ఇంద్ర! విష్ణువు పిలుపు విన్న ఇంద్రుడు సవినయంగా ఆయన సమ్ముఖానికి వచ్చి చేతులు కట్టుకుని నిల్చున్నాడు. ఇంద్ర, క్షీరసాగరంలోని క్షీరమే జలంగా నవగ్రహాల అభిషేకం జరగాలి. అభిషేకంతో నవగ్రహాల పట్టాభిషేక మహోత్సవం ప్రారంభమవుతుంది. ఆ శుభకార్యానికి మన చతుర్ముఖుడు నేతృత్వం వహిస్తాడు, విష్ణువు ఆదేశపూర్వకంగా అన్నాడు. ఆజ్ఞ. క్షీరంతో నిండిన సువర్ణ కలశాలతో మా అప్సరసలు సిద్ధంగా ఉన్నారు, ఇంద్రుడు చేతులు జోడించి అన్నాడు. ఇంద్రుడి చేసైగతో గంధర్వులు, విద్యాధరులు మంగళవాద్యాల శుభ సంగీతాన్ని ప్రారంభించారు. క్షీరసాగర తరంగాలు ఆ సంగీతానికి అనుగుణంగా లయబద్ధంగా స్పందించసాగాయి. బ్రహ్మ నేతృత్వంలో నవగ్రహాల పట్టాభిషేక కార్యక్రమం క్షీరాభిషేకంతో ప్రారంభమైంది. బ్రహ్మ సూచన ప్రకారం సప్తర్షులు వేదమంత్రాలు పఠిస్తున్నారు. నవగ్రహ దేవతల పత్నులు తమ పతిదేవుళ్ల అభిషేక వైభవాన్ని తిలకిస్తూ పరవశించిపోతున్నారు. అప్సరసలు అందిస్తున్న కలశాలతో మహర్షులు అభిషేకం పూర్తి చేశారు. ఇంద్రుడి సూచనను పాటిస్తూ అప్సరసలు నవగ్రహాల లలాట ఫలకాల మీద క్షీరసాగర తీరంలో లభించిన గైరికాది ధాతువులతో తిలకాలు దిద్దుతున్నారు. మరికొందరు అప్సరసలు బంగారు తీగలాంటి తమ చేతులతో కల్పక పుష్ప మాలికలను స్వయంగా వయ్యారంగా మోస్తూ నాట్యం చేస్తున్న ఒడుపుతో నడుస్తూ వచ్చారు. వాళ్ళ చేతులలోని దివ్య పుష్ప మాలికలు బ్రహ్మ ఆజ్ఞతో నవగ్రహాల గళసీమలను అలంకరించాయి. త్రిమూర్తులు దేవేరులతో పాటు నవగ్రహాల శిరస్సుల మీద అక్షతలు చల్లారు ఆశీర్వాదపూర్వకంగా. మరుక్షణం దేవతలు సామూహికంగా కురిపిస్తున్న పుష్పవృష్టి పుష్పాక్షతలుగా నవగ్రహాల మీద వర్షించసాగింది. చేతులు జోడించిన నవగ్రహ దేవతలు పుష్ప పుష్పాక్షత వర్షాన్ని స్వీకరించారు. శ్రీహరి, సూర్యుడిని గ్రహరాజుగా నేను అభిషేకిస్తాను అన్నాడు పరమశివుడు. అది మా సూర్యుడి అదృష్టం, విష్ణువు చిరునవ్వుతో అన్నాడు. గ్రహరాజుగా సూర్యుడి అభిషేకానికి క్షణాలలో సర్వం సిద్ధం చేయబడింది. సమున్నతమైన స్వర్ణసింహాసనం మీద సూర్యుడు కూర్చున్నాడు. ఆయనపై శ్వేతపత్రం మెరిసిపోతోంది. సూర్యుడి సింహాసనం ఉన్న వేదిక క్రింది భాగంలో ఆయనకు ఇరువైపులా నలుగురు చొప్పున మిగిలిన అష్టగ్రహ దేవతలు ఆసీనులై ఉన్నారు. త్రిమూర్తులు వాళ్ళ సతీమణులు సూర్యుడున్న వేదిక మీదకు చేరుకున్నారు. ఇంద్రుడు శచీదేవితో పాటు వేదికపైకి ఎక్కసాగాడు. ఆయన చేతిలో అమృత కలశం ఉంది. వైదిక మంత్రాల నేపథ్యంలో పరమశివుడు అమృతంతో సూర్యుడి శిరస్సును అభిషేకించాడు. శచీదేవి అందించిన శ్వేతపద్మమాలికను సూర్యుడి మెడలో వేశాడు. మహాలక్ష్మి విష్ణువులు, సరస్వతీ చతుర్ముఖులు, పార్వతీ పరమేశ్వరులు, శచీ దేవేంద్రులు సూర్యుడి మీద అక్షతలు చల్లి ఆశీర్వదించారు. గ్రహరాజుగా నియమించబడిన సూర్యుడి పేరిట దేవతా సమూహం చేస్తున్న జయ జయ ధ్వానాలతో అంతరాళం మారు మ్రోగిపోయింది. ఇంతసేపు సభలో కూర్చున్న దేవతలంతా ఇప్పుడు రెండు వరుసలుగా బారులు తీరి నిలుచున్నారు. దేవతా పురుషులు, దేవతా స్త్రీలు కలిసి నిలుచున్న ఆ వరుసలు అందమైన కదంబ మాలికను గుర్తుకు తెస్తున్నాయి. అందరి చేతుల్లోనూ సువాసనలు వెదజల్లుతున్న రంగురంగుల పువ్వులతో నిండిన సజ్జలున్నాయి. ఉన్నట్టుండి దూరం నుండి గుర్రపు గిట్ల శబ్దం. తలలు తిప్పి చూస్తున్న కళ్లకు విందు చేస్తూ దూరంలో స్వర్ణరథం ప్రత్యక్షమైంది. ఆ రథాన్ని ఏడు గుర్రాలు లాగుతున్నాయి. విచిత్రంగా ఆ రథానికి ఒకే ఒక చక్రం ఉంది. సప్తాశ్వాలు లాగుతున్న ఏకచక్ర రథం సమీపానికి వస్తోంది. రథం మధ్య పద్మాకారంలో ఉన్న పీఠం మీద సూర్యుడు ఆసీనుడై ఉన్నాడు. అరుణుడు రథాన్ని నడుపుతున్నాడు. సూర్యరథం బారులుగా నిలిచిన దేవతా బృందాలను సమీపించింది. రథం మీద ఎర్రటి గొడుగు ప్రకాశిస్తోంది. రక్తవర్ణ పతాకం రెపరెపలాడుతోంది. వరుసల ప్రారంభంలో నిలుచున్న త్రిమూర్తి దంపతులు సూర్యుడిని ఆశీర్వదిస్తున్నారు. ఎర్రటి వస్త్రాలతో, ఎర్ర తామరల మాలికలతో సూర్యుడు దగదగలాడిపోతున్నాడు. ఆయన శరీరం నుండి వెలువడే కాంతితో బంగారు రథం మెరిసిపోతోంది. సూర్యుడి మీదికి పువ్వులు చల్లుతూ సప్తర్షులు స్తోత్రపఠనం ప్రారంభించారు. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. సహస్రాధిక దేవతా కంఠాలు సూర్యస్తోత్రాన్ని అందుకున్నాయి. సూర్యరథము, రథికుడైన సూర్యుడు కనులకు విందు చేస్తుంటే వేలాది స్త్రీ పురుషులు పఠిస్తున్న స్తోత్రం వీణులకు విందు చేస్తోంది. రెండు వైపులా ఉన్న దేవతా పంక్తులను దాటి వెళ్ళిన సూర్యరథం నిర్జీ నిర్ణీత స్థలంలో ఆగింది. ఆ ప్రాంతంలో నిశ్శబ్దం తాండవించింది. ఆ నిశ్శబ్దాన్ని చెదరగొడుతూ రథచక్రాల శబ్దాలు, గుర్రపు గిట్టల చప్పుళ్ళు వినవస్తున్నాయి. మూడు చక్రాల సువర్ణ రథం కొంచెం దూరంలో ప్రత్యక్షమైంది. పాలనురగలాంటి తెల్లటి గుర్రాలు పది రథాన్ని లాగుతున్నాయి. రథం మీద తెల్లటి గొడుగు, శ్వేతపతాకాన్ని క్షీరసాగర పవనాలు స్పందింపజేస్తున్నాయి. పది శ్వేతవస్త్రా శ్వే పది శ్వేతాశ్వాలు లాగుతున్న మూడు చక్రాల అందాల రథం మీద శ్వేతవస్త్రాలు, శ్వేత పుష్పమాలికలు ధరించిన చంద్రుడు కళ్లకు ఇంపుగా మెరిసిపోతున్నాడు. పెరుగులాగా, శంఖంలాగా, మంచులాగా తెల్లగా కనిపిస్తున్న చంద్రుడిని కీర్తిస్తూ స్తోత్రపఠనం ప్రారంభించారు సప్తర్షులు. దధిశంఖ తుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్ముకుటభూషణం. దేవతా సమూహాల బృందగానంతో చంద్రస్తోత్రం ప్రతిధ్వనించింది. రథానికి ఇరువైపుల నుండి రంగురంగుల పువ్వులు చంద్రుడి మీద వర్షిస్తున్నాయి. చంద్రరథం కొద్ది దూరాన ఆగి ఉన్న సూర్యరథం వైపు సాగిపోయింది.
మరొక బంగారు రథం అందరికీ కనువిందు చేస్తూ కదిలి వస్తోంది. పద్మరాగమణులలాగా ఎర్రగా ఉన్న ఎనిమిది గుర్రాలు రెండు చక్రాల స్వర్ణరథాన్ని లాగుతున్నాయి, గంభీరంగా కదను తొక్కుతూ. రథం మీద ఛత్రం ఎర్రగా మెరుస్తోంది. ఎర్రటి పాదా పతాకం గాలికి రెపరెపలాడుతోంది. రక్తవర్ణ వస్త్రాలు ధరించిన కుజుడు రథంలో ఉన్నాడు. కనకనలాడే నిప్పులాంటి శరీరవర్ణంతో అంగారకుడు అనే సార్థక నామధేయాన్ని పొందిన భూమిపుత్ర కుజుడు రక్తవర్ణ పుష్పమాలికలను ధరించి ఉన్నాడు. బంగారు ఆభరణములో పొదిగిన అందమైన పద్మరాగమణిలా కనిపిస్తున్న అంగారక కుజుడి మీద పుష్పవర్షం కురవసాగింది. ఆయన శరీరం నుంచి కాంతి పెల్లుబుకుతూ పరిసరాలను ఆక్రమిస్తోంది. ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. సప్తర్షుల స్తోత్రాన్ని దేవతా పురుషులు స్త్రీలు అందుకున్నారు. నవగ్రహాలలో తృతీయ గ్రహం అందరి కళ్ళను విందులు చేస్తూ సాగిపోయింది. మరుక్షణం గోరోచన వర్ణంలో ఉన్న ద్విచక్ర దివ్యరథం దేవతా సమూహానికి కనిపించింది. ఎనిమిది కపిలాశ్వాలు ఆ రథాన్ని లాగుతున్నాయి. రథం మీద పసుపు పచ్చ రంగు ధ్వజం గాలిలో అందంగా కదులుతోంది. పసుపు పచ్చ రంగు గొడుగు దగదగ మెరిసిపోతోంది. పీతవర్ణ వస్త్రాలు పుష్పమాలికలు ధరించిన బుధుడు చిరునవ్వులు చిందిస్తూ రథం మీద కొలువు తీరి ఉన్నాడు. చంద్రుడిని మించిన అందంతో వెలుగులు వెదజల్లుతున్న బుధుడు తన సౌందర్యంతో అందరినీ అబ్బురపరుస్తున్నాడు. ప్రియంగు కలికాశ్యామం రూపేణా ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. సప్తర్షులు ఆలపించిన బుధస్తుతి దేవతా బృందాల కంఠాలతో ప్రతిధ్వనిస్తోంది. స్తోత్రానికి కార్యరూపంలో అర్థం చెప్తున్నట్టు పువ్వులు వర్షిస్తున్నాయి. దేవతల పంక్తులను దాటిన తన రథాన్ని బుధుడు ముందుకు నడిపించాడు. కుజుడి రథ సమీపంలో నిలిపాడు. మరుక్షణం అందరికీ నేత్రపర్వం చేస్తూ గురుగ్రహ రథం చూపరులను ఆకర్షించింది. బంగారు రంగును పోలిన పాండుర వర్ణరథం మీద స్వర్ణవర్ణ వస్త్రాలు ధరించిన గురువు జ్ఞాన తేజస్సును విరజిమ్ముతూ కూర్చున్నాడు. హేమవర్ణ ఛత్రం, హేమవర్ణ పతాకం ఆయన రథం మీద మెరుస్తున్నాయి. పాండుర వర్ణంలో నేత్రాలకు హాయి గొలుపుతున్న ఆ రెండు చక్రాల రథాన్ని ఎనిమిది శ్వేతాశ్వాలు లాగుతున్నాయి. స్వర్ణమయమైన పాండుర వర్ణ రథం దేవతా పంక్తుల సమీపానికి వచ్చింది. సప్తర్షులు పుష్పాక్షతలు చల్లుతూ స్తోత్రపాఠం ప్రారంభించారు. దేవానాంచ ఋషీనాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం.
తమ గురుదేవుడైన బృహస్పతిని దేవతలు నూతనోత్సాహంతో గానం చేస్తున్నారు. ప్రత్యేకాభిమానంతో ఆయన మీద పుష్ పుష్పవృష్టి కురిపిస్తున్నారు. పంక్తులను దాటి వెళ్ళిపోయిన తమ గురుదేవుల దివ్యరథాన్నే చూస్తూ ఉండిపోయిన దేవతల దృష్టిని మరొక రథచక్రధ్వని మళ్ళీ మళ్లించింది.